Hello friends, welcome to my channel Malathi's Little Explorers. ఈరోజు మా చిన్నబాబు Annaprasana వేడుక అయితే ఎలా జరిగిందో మీకు చూపించబోతున్నానండి. మొదట Annaprasana వేడుకకి ముందు మేము ఇలా లక్ష్మీ నరసింహస్వామి సేవ అయితే చేయించామండి. ఇది ఎక్కడ చేయించామంటే కొత్తగూడెంకి థర్టీ సిక్స్ కిలోమీటర్స్ దూరంలో గార్లొడ్డు అనే విలేజ్లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉందండి. ఆ టెంపుల్లో ఇలా సేవ చేయించిన తర్వాత మేము Annaprasana కార్యక్రమం అయితే స్టార్ట్ చేశాము. ఈ Annaprasana కార్యక్రమం అనేది మన హిందూ సాంప్రదాయం ప్రకారం వస్తున్న ఒక ఆచారం అండి. ఫస్ట్ మొదటగా ఇలా అన్నం తినిపిస్తారండి. ఇది బేబీకి సిక్స్ మంత్స్ కంప్లీట్ అయ్యాక Annaprasana వేడుక అయితే చేస్తారు. పన్నెండు నెలల్లోపు ఎప్పుడైనా చేయవచ్చు అనమాట. మగ పిల్లలకైతే సరి నెలల్లోనూ, ఆడపిల్లలకైతే బేస్ నెలల్లోనూ చేస్తారండి. అలా సేవ చేయించిన తర్వాత, గణపతి పూజ చేయించిన తర్వాత మేము ఈ కార్యక్రమం అయితే ఇలా మొదలు పెడతాము. బాబుకి సాంప్రదాయమైన దుస్తులు ధ వేసిన తర్వాత ఇలా పడుకోబెట్టి తన ముందు ఒక ఐదారు ఐటమ్స్ పెడితే వారు ఏది పట్టుకుంటారో అని చాలా ఆతృతగా వెయిట్ చేస్తూ ఉంటాము. మేమైతే డబ్బులు, బంగారం, పెన్ను, పుస్తకము ఇవైతే పెట్టామండి. చాలామంది మట్టి, పువ్వులు కూడా పెడతారు. మా బాబు ఏది పట్టుకున్నాడంటే పెన్ పట్టుకున్నాడు. ఆ తర్వాత మేనమామ చేత మొదటి ముద్ద తినిపిస్తారండి. ఆ మొదటి ముద్ద కూడా బంగారంతో తినిపిస్తే బాబు భవిష్యత్తులో కూడా అన్నం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ కానీ తను తినేలా, తను పది మందికి అన్నం పెట్టేలా అవుతాడని మా నమ్మకం. బంగారంతో అంటే ఏదైనా చిన్న ఉంగరం తీసుకొని ఆ అన్నంని ఒక చిన్న మెతుకు అంటించి బాబు నాలుక మీద అంటిస్తే సరిపోతుందండి. బెల్లంతో చేసిన పరమాన్నాన్ని మేమైతే బాబుకు తినిపించాము. మొదటగా తినిపించే ముద్ద పరమాన్నం అయితే మంచిదంటారు. ఈ విధంగా మేనమామ అత్త తినిపించిన తర్వాత అమ్మమ్మ తాతయ్యలు, నానమ్మ తాతయ్యలు, అమ్మ నాన్న అందరూ తినిపిస్తారండి. వచ్చిన చుట్టాలందరూ కూడా కొద్ది కొద్దిగా తినిపిస్తూ బ్లెస్ చేస్తూ ఈ Annaprasana కార్యక్రమం అయితే కంప్లీట్ అవుతుంది. ఈ విధంగా ఎంతో సాంప్రదాయబద్ధంగా సంతోషంగా మా మా బాబు Annaprasana కార్యక్రమం అయితే కంప్లీట్ అయిందండి. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మా బాబుకి ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.